ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి దాదాపు ముప్పై మందికి పైబడి ఉన్నటువంటి సలహాదారులలో అతి ముఖ్యమైనటువంటి సలహాదారు, అతి సన్నిహితమైనటువంటి సలహాదారు, ఆయన మాట్లాడితే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టే అని భావించేటటువంటి వ్యక్తి. మరి ఆయన నోటి నుంచి ఏ మాట వచ్చినా కూడా అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఆదేశంగానే మనం పాటించాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఈరోజు అంతా కూడా భావిస్తూ ఉంటారు. తాడేపల్లి ప్యాలెస్లో అన్నీ తానే వ్యవహరిస్తూ ఉంటారు ఈ పెద్ద మనిషి గారు. ఆయన ఎవరో కాదు, మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఈ మధ్య తరచుగా మీడియా ముందుకొచ్చి అనేక రకాలైనటువంటి అవాస్తవాలు, ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. అంటే మాకు అర్థం కావట్లేదు, ఆయన మరి ఒక ప్రభుత్వ సలహాదారా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధా ఏంటో మరి ఎవరికి అర్థం కావట్లేదు ఈ రోజున. సరే, ఏది ఏమైనప్పటికీ ఆయన ఒక చాలా పెద్ద మేధావిలాగా, గొప్ప విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిలాగా ఇతరులకి నీతులు చెప్పటం, ఇతరులకి సలహాలు ఇవ్వటం, ప్రజలకి ఏదో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో అంతా మంచే ఉన్నట్టు, ప్రతిపక్షాలు కానీ మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా అదంతా కూడా చాలా ఘోరమైనటువంటి తప్పులు మాట్లాడుతున్నట్టు ఏదో చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, నిన్న ఆయన మీడియా ముందుకు వచ్చి హైకోర్టు ఏదైతే ఒక డైరెక్షన్ ఇచ్చిందో, వీళ్ళు ఫైల్ చేసినటువంటి ఎఫ్ఐఆర్లకు సంబంధించి, కేసులకు సంబంధించి నేను దాని వివరాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే గౌరవ న్యాయస్థానం మరి వాటిని పబ్లిక్ డొమైన్లో డిస్కస్ చేయకూడదని చెప్పి ఒక ఆదేశం ఇచ్చింది కాబట్టి న్యాయస్థానాలపైన, న్యాయస్థానం ఇచ్చేటటువంటి తీర్పులపైన ఒక గౌరవం గల పార్టీగా, గౌరవం గల వ్యక్తిగా నేను దాని డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు. కానీ ఏదైతే ఒక డైరెక్షన్ ఇచ్చిందో దాని మీద ఆయన పెద్ద ఎత్తున కామెంట్ చేస్తూ ఉన్నారు. నిన్న మీడియా గ్యాగ్ ఆర్డర్ అంట, ప్రజాస్వామ్యంలో అతి కీలకమైనటువంటి వ్యవస్థ అయినటువంటి మీడియా గొంతు నొక్కే ప్రయత్నం అంట, మీడియాకి స్వేచ్ఛ లేకుండా చేస్తా ఉన్నారంట, ఇది ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన విధంగానే మనం భావించాలంట. ఇలాంటి చాలా గొప్ప గొప్ప మాటలు ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. నిజంగా నాకు అది చూస్తూ ఉంటే ఏమనిపించిందంటే, దెయ్యాలు పిశాచాలు వేదాలు వల్లిస్తే ఏ విధంగా ఉంటుందో నిన్న కళ్ళకి కట్టినట్టు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చూపించారు. అంటే మొన్నటి వరకు మనం కేవలం మాటలకే అనుకుంటూ ఉంటాం దెయ్యాలు వేదాలు వల్లించినట్టే అని చెప్పి, కానీ నిజంగా దెయ్యాలు పిశాచాలు వేదాలు వల్లిస్తే ఏ విధంగా ఉంటుందో ప్రత్యక్షంగా ఆయన సజ్జల గారు నిన్న రాష్ట్ర ప్రజలందరికీ చూపించారు. నేను ఎందుకని ఈ మాట అంటా ఉన్నానంటే, ఆయన ఏదైతే పాపం చాలా మదన పడిపోయినట్టు, చాలా ఆవేదన చెందుతున్నట్టు మీడియా స్వాతంత్రం గురించి, ప్రెస్ ఫ్రీడమ్ గురించి, మీడియా గొంతు నొక్కే విషయాల గురించి ఆయన ఏదైతే మాట్లాడారో నిన్న, నేను సూటిగా కొన్ని ప్రశ్నలని మన సజ్జల గారిని అడగదలుచుకున్నా. అయ్యా సజ్జల గారు నిన్న చాలా చక్కగా మీ ఆవేదన అంతా కూడా ప్రజల ముందు ఉంచారు, మీడియా స్వేచ్ఛ గురించి మాట్లాడారు. కానీ నా సూటి ప్రశ్న ఏంటంటే, గతంలో అంటే కొద్ది నెలల క్రితమే మీరు తీసుకొచ్చినటువంటి ఈ జీవో టూ ఫోర్ త్రీ జీరోని ఏమంటారు సార్? మీకు గుర్తుండే ఉంటుంది కదా, ముప్పై పది రెండు వేల పంతొమ్మిదిన సాక్షాత్తు మీ ప్రభుత్వమే జీవో నెంబర్ రెండు నాలుగు మూడు సున్నా టూ ఫోర్ త్రీ జీరో. ఏంటి సార్ ఈ జీవో? ఈ జీవో ద్వారా మీరు ఏమి ఏమి సాధించాలనుకున్నారు ఆ రోజున? మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేయలేదా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు కథనాలు రాసినా వాళ్ళపైన కఠినమైనటువంటి శిక్షలు తీసుకుంటారు, శిక్షలు వేస్తారంట, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారంట. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీడియాలో ఎవరు కథనాలు రాయకూడదంట. దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకొస్తుంది మీ ప్రభుత్వం. మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేసింది మీరు, ప్రత్యేకమైనటువంటి జీవోలు తీసుకొచ్చి మీరు ఈ రోజున ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ గురించి మాట్లాడతారా? మీడియా స్వేచ్ఛ గురించి మీరు మాట్లాడతారా? చేయాల్సిందంతా చేసి ఈ రోజున ఏమీ చేయనటువంటి పెద్ద మనిషిలాగా మొన్నటి వరకు నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక గొప్ప ఆర్ట్ అండి, ఒక గొప్ప టాలెంట్ ఇది. అంటే చేయాల్సిందంతా చేసి, చేయాల్సిన తప్పులన్నీ చేసి చాలా అమాయకంగా అసలు ఏమీ ఎరగనట్టు భలే అమాయకమైనటువంటి మొహంతో అసలు ఎంత చక్కగా మాట్లాడతారో, నిజంగా అది ఒక గొప్ప ఆర్ట్. అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారా అని నేను చాలా ఆశ్చర్యపోతూ ఉండేవాడిని. చేయాల్సిన ఘోరాలు నేరాలన్నీ చేసేసి ఒక అమాయకపు మొహంతో ఏమీ ఎరగనట్టు ప్రజల ముందుకు వచ్చి మాట్లాడు. నిజంగా తప్పు చేసిన వాళ్ళు, మనం ఏదైనా తప్పు చేస్తే దానిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కనుక చేస్తుంటే మన ముఖంలో తెలిసిపోతుంది, మన మాటల్లో తెలిసిపోతుంది, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్లో తెలిసిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అటువంటివి ఏవి కనపడవు.
ఎవరు ట్రైనింగ్ ఇచ్చారబ్బా అనుకున్న ఇవాళ అర్థమైంది. సజ్జల గారి ట్రైనింగ్లో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రాటు తేలిపారని నిన్న ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఎంత చక్కగా అసలు ఏమీ ఎరగనట్టు, గతంలో ఏమీ చేయనట్టు, మీడియా పైన అసలు దాడంటేనే ఏమి ఎరగనట్టు తెలియనట్టు ఎంత అద్భుతంగా మాట్లాడారు సార్. మీ ట్రైనింగ్ మీ ట్రైనింగ్ అనమాట. తాడేపల్లి ప్యాలెస్లో మీరు బ్రహ్మాండంగా ఈ రకమైనటువంటి పాఠాలు నేర్పిస్తారనమాట. తప్పులు చేసిన తర్వాత ఏమి ఎరగనట్టు ఎలా మాట్లాడాలి, ప్రజల్ని ఎట్లా మాయ చేయాలి, మభ్య పెట్టాలి, ఇది మీరు చే మీరు చేసే పని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని. ఆ రోజున ఈ జీవో విడుదల చేసిన సందర్భంలో ఎంత పెద్ద ఎత్తున ఆందోళన జరిగాయండి. నిన్న ఒక జర్నలిస్టు, ఎవరో ఒక జర్నలిస్టు ట్వీట్ పెట్టారండి. దానిని ఈయన గారు చదివి వినిపించటం, అసలు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, అసలు జాతీయ స్థాయిలో ఇవాళ ఏదో ఇది ఒక పెద్ద ఘోరంగా చూస్తా ఉన్నారు దీన్ని అనేదో ఒక జర్నలిస్టు ఒక ట్వీట్ పెట్టారంటే దాన్ని ఈయన గారు చదివి వినిపించి అసలు రాష్ట్రంలో ఎప్పుడు జరగనిదేదో జరిగిపోయింది, పెద్ద ఎత్తున జాతీయ మీడియాలో కూడా దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు, ఎంత ఘోరం అని ఈయన గారు మాట్లాడతారు. అయ్యా సజ్జల గారు, మీరు ఒక జర్నలిస్టు చదివినటువంటి ట్వీట్ గురించి నేను మాట్లాడారు, జర్నలిస్ట్ పెట్టినటువంటి ట్వీట్ గురించి. ఇది Press Council of India. Press Council of India అంటే ఏంటో తెలుసు కదా, సుప్రీం బాడీ. ప్రెస్ అంతటా అంత ప్రెస్ వ్యవస్థ అంతా మొత్తానికి కూడా it is a supreme body. వాళ్ళు ఒకటి పదకొండు రెండు వేల పంతొమ్మిదిన P C I moves suo motu on G O R T number two four three zero dated thirty ten two thousand nineteen of Government of Andhra Pradesh. మీరు ఇచ్చినటువంటి ఈ జీవోకి వ్యతిరేకంగా ఈ జీవోని తప్పుపడుతూ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు సువోమోటోగా ఈ విషయాన్ని స్వీకరించి మీకు నోటీస్ జారీ చేశారు సార్. దీనికి ఏం సమాధానం చెప్తారండి? ఇది మీరు చేసినటువంటి ఘనకార్యం. ఆ రోజున క్లియర్గా ఏం చెప్పింది Press Council of India chairman Justice Chandramouli Kumar Prasad had expressed grave concern over the order issued by the Government of Andhra Pradesh dated thirty ten twenty twenty nineteen, granting permission to secretaries of departments to initiate legal action uh, against media అని చెప్పి చైర్మన్ గారు Chandramouli Kumar Prasad, the chairman is of the view that the threat to prosecute media personnel in general shall demoralize the journalists in large, which shall have severe bearing on the freedom of press. అర్థమైందా? ఏమన్నారు సార్ ఆ రోజున Press Council of India chairman గారు? ఏం సమాధానం చెప్తారు దీనికి?
మీరు ఈ రోజున ఇతరులకు నీతులు చెప్తారు, ఏదో ట్వీట్లు చదివి వినిపిస్తారు, ఎవరో ఒక జర్నలిస్టు ఒక ట్వీట్ పెట్టారని. ఒక్క ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియానే కాదు, ఆ రోజున ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా అంటే జాతీయ స్థాయిలో ఉండేటటువంటి అన్ని ప్రధాన దినపత్రికలు, మీడియా సంస్థలకు చెందినటువంటి ఎడి ఎడిటర్స్ అందరికీ ఒక వేదిక అయినటువంటి ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా తీవ్రంగా ఆ రోజున ఆక్షేపించడం జరిగింది మీ ప్రభుత్వాన్ని. మీరు తీసుకొచ్చినటువంటి జీవో టూ ఫోర్ త్రీ జీరోకి వ్యతిరేకంగా నవంబర్ ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన వాళ్ళు ఏమన్నారు? The Editors Guild of India is deeply concerned over the Andhra Pradesh government's decision to delegate powers to secretaries of departments to file complaints and lodge cases against the media అని చెప్పి వాళ్ళు తీవ్రంగా వాళ్ళు వాళ్ళ కన్సర్న్ వ్యక్తపరుస్తూ the guild urges the Andhra Pradesh government to withdraw this order అని చెప్పి ఎడిటర్స్ గిల్డ్ ఎవరండి ప్రెసిడెంట్ శేఖర్ గుప్తా. శేఖర్ గుప్తా గారు మనందరికీ తెలుసు, he is one of the most renowned journalist in India, Editors Guild president. వాళ్ళు ఆ రోజున మీకు లేఖ రాయలేదా? దీనికి ఏం సమాధానం చెప్తారు సార్? ఏదో చదివి వినిపిస్తా ఉన్నారు కదా నిన్న. Press Council of India, Editors Guild of India ఆ రోజున తీవ్రంగా మీరు చేసినటువంటి పనిని తప్పుపడుతూ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేకుండా పోయింది, మీడియాకి స్వేచ్ఛ లేకుండా పోయింది, మీడియా గొంతు నొక్కుతా ఉన్నారని చెప్పి ఆ రోజున ఈ వ్యవస్థలన్నీ తప్పుపట్టలేదా? దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు మాకు నీతులు చెప్తారా, లే ఇతరులకు నీతులు చెప్తారా? ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ గురించి మీరు మాట్లాడతారా? ఏదో జాతీయ మీడియా జాతీయ మీడియా అని ఓ ఎగిరి పడతా ఉన్నారు కదా, అది కూడా చూద్దాం. ఆ రోజున మీరు చేసినటువంటి ఘనకార్యాన్ని జాతీయ మీడియా ఏమందో. Jagan's gag order on media comes into effect in A P, Deccan Herald. Jagan's gag order on media. మీరేదో media gag order media gag order అదేదో ఆ పదం కొత్తగా వచ్చినట్టు చెప్తా ఉన్నారు కదా, మీరు చేసిందే. Jagan's gag order on media comes into effect in Andhra Pradesh, Deccan Herald, dated October thirty first two thousand nineteen. Next, Times of India, Human Rights Forum demands scrapping of media gag G O in A P. Times of ఇండియాలో dated November six two thousand nineteen.
ఇంకా ముంబై మిర్రర్ జాతీయ పత్రికలో press press council of India expresses grave concern over media gag order in Andhra Pradesh. ఏంటి సార్ ఇవన్నీ? ఇవన్నీ జాతీయ మీడియా సంస్థలు కాదా? మీరు ఆ రోజు తీసుకొచ్చినటువంటి నిజమైన gag order, media gag order ఏదైనా ఉందంటే that is G O two four three zero, which is unconstitutional. ఈ విధంగా ఆ రోజు ఇన్ని రకాలుగా మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేసి తప్పుడు కేసులు పెట్టి, మీడియా జర్నలిస్టుల పైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను అరెస్టులు చేసి, మీడియా సంస్థల గొంతు నొక్కే ప్రయత్నం చేసి, వాళ్ళ ఛానల్స్ ప్రసారాలు కాకుండా నిలుపుదల చేసి, అడ్వర్టైజ్మెంట్ బడ్జెట్ అంతా మీ సాక్షి దినపత్రిక దోచిపెట్టుకుంటూ కొన్ని మీడియా సంస్థల పైన వివక్ష చూపిస్తూ మీరు ఈ రోజున మీడియా యొక్క స్వేచ్ఛ గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు? అర్హత లేదు మీకు. ఇంకా ఈయన మాట్లాడతారండి. చాలా ఈయనకి కన్సర్న్ కలిగించినటువంటి విషయం అంట, ఆఖరికి సోషల్ మీడియాలో కూడా ఈ కేసుకు సంబంధించిన వీళ్ళు వేసినటువంటి ఈ తప్పుడు ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడొద్దని హైకోర్టు చెప్పిందంట. సోషల్ మీడియాలో కూడా ఆపేశారండి అని పాప ఈయన చాలా ఆవేదన పడిపోతా ఉన్నాడు ఈయన. సిగ్గుండాలి మీకు సజ్జల గారు. సోషల్ మీడియా వేదికగా మీరు చేసినన్ని ఆకృత్యాలు, అన్ని దౌర్జన్యాలు, అన్ని దాడులు ప్రజలపైన గతంలో ఎవరైనా చేశారా? మీరు సోషల్ మీడియా గురించి మాట్లాడతారా? గుంటూరులో రంగనాయకమ్మ గారి పరిస్థితి ఏంటండి? వయసులో పెద్ద ఆవిడని కూడా చూడకుండా, ఒక మహిళను కూడా చూడకుండా ఆవిడకి నోటీసులు ఇచ్చి ఆవిడని స్టేషన్కి పిలిపించుకుని ఆవిడని హెరాస్ చేసి మీరు మీరు సోషల్ మీడియా గురించి మాట్లాడతారా? మీరు పెట్టినన్ని తప్పుడు కేసులు న్యాయంగా ధర్మంగా ఒక సామాన్య పౌరుడి రోజున సోషల్ మీడియా వేదికగా మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎన్ని తప్పుడు కేసులు పెట్టారు సార్? మొన్న హైకోర్టు ఏమని చెప్పి ఏమని వ్యాఖ్యానించింది? మీ సిఐడికి ఏ పని పాట లేదా? సోషల్ మీడియాకు సంబంధించి ఈ తప్పుడు కేసులు పెట్టడం తప్పితే సిఐడికి వేరే పని పాట లేదా అని చెప్పి హైకోర్టు వ్యాఖ్యానించలేదా? హైకోర్టు తప్పుపట్టలేదా? నలంద కిషోర్ గారి పరిస్థితి ఏంటి? మీరు పెట్టినటువంటి ఒక తప్పుడు కేసు వల్ల సోషల్ మీడియా వేదికగా ఆయన న్యాయం పక్షాన ఒక పోస్టింగ్ పెడితే ఆయన్ని మానసిక వేదనకు గురి చేసి ఆయన పొట్టన పెట్టుకోలేదు మీరు కిషోర్ గారిని? మీరు సోషల్ మీడియా గురించి మదన పడిపోతారా? Shame on you Mister Sajjala. What right you have to raise your concern on social media?
చేయాల్సిన నేరాలు ఘోరాలు అన్నీ చేసేస్తారు, అమాయకుల్లాగా మీడియా ముందుకొచ్చి నీతి వాక్యాలు చెప్తారు. ఇంకా ఈయన గారు అంటారండి నిన్న, ఎంక్వైరీ అంటే మీకు భయం ఎందుకు, విచారణకి ఎందుకు మీరు పారిపోతా ఉన్నారు? ఎవడు పారిపోయాడు సార్? ఎవరు ఆ రోజున ధైర్యంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చెప్పి డిమాండ్ చేసింది మేం కాదా? ఆరు లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయింది, పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగిపోయాయి అని పుస్తకాలు పుస్తకాలు రాశారు కదా. ఏమి బయట పెట్టారండి ఇప్పుడు వరకు? ఆ రోజున మేమేం ఛాలెంజ్ చేశాం? మీకు ధైర్యం ఉంటే సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి అని మేము డిమాండ్ చేయ చేసావా లేదా? దాన్ని పారిపోవటం అంటారా? దానిని వెనకడుగేయటం అంటారా? దమ్ముగా ధైర్యంగా సవాల్ చేసాం ఆ రోజున మేము. నీతిగా నిజాయితీగా పరిపాలన చేశాం కాబట్టే సిట్టింగ్ హైకోర్టు జడ్జితో సిట్టింగ్ జడ్జితో మేము విచారణ ఆదేశించుకోండి అని చెప్పి సవాల్ చేస్తే ఆ ఎంక్వైరీ వేసే దమ్ము మీకు లేదు. మీ చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోయినటువంటి వ్యవస్థలను అడ్డం పెట్టుకుని మీరు ఎంక్వైరీలు చేస్తారా? ఇవాళ ఈ రోజున రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థకి డిఫాక్టో బాస్ నువ్వు కాదా సజ్జల? ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ని నడిపిస్తున్నది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని మీరు కాదు అని అడుగుతా ఉన్నా నేను. ఒక డిఫాక్టో బాస్ కింద తయారయ్యే పోలీస్ శాఖకి మీ ఇష్టానుసారం ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఎంక్వైరీలు వేయటం, మానసికంగా హెరాస్ చేయటం, అరెస్టులు చేయటం, ఇవన్నీ నడిపించేది మీరే కదా. అందుకనే కదా మన హైకోర్టు ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కాదు కాకి స్వామ్యం నడుస్తుందని చెప్పి సాక్షాత్తు న్యాయస్థానాలు వ్యాఖ్యానించినాయి. మీరు చేసినటువంటి నిర్వాకాల వల్లే కదా. All credit goes to you mister Sajjala. నువ్వు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని చేస్తున్నటువంటి దౌర్జన్యాలకి పర్యవసానమే ఇవాళ న్యాయస్థానాలు ఇవాళ ప్రజాస్వామ్యం లేదు, కాకి స్వామ్యం ఉంది రాష్ట్రంలో అని చెప్పి వ్యాఖ్యానించాయి. మీరు ఈ రోజున విచారణ గురించి మాట్లాడతారు. సాక్షాత్తు డీజీపీనే రాజీనామా చేసి వెళ్ళిపోమన్నారు. కబ్జా చేసావు కదా నువ్వు. పోలీస్ వ్యవస్థనంతా నీ గుప్పెట్లో పెట్టుకుని నీ ఇష్టానుసారం చేస్తూ ఇవాళ డీజీపీ గారిని ఒక డమ్మీగా మార్చేసి నువ్వు ఆడుతున్నటువంటి ఈ క్రీడ ఏదైతే ఉందో దానిని గమనించిన తర్వాతే డీజీపీ గారిని కూడా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా ఉందా ఒక రాష్ట్ర డీజీపీని మీకు చేత కాకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోండి అని ఏ రోజైనా దేశ చరిత్రలో పోని ఏ న్యాయస్థానమైనా ఒక డీజీపీ పైన ఆ విధమైనటువంటి కామెంట్ చేసిందా? ఆ పరిస్థితికి రావటానికి కారణం ఎవరు? That is you mister Sajjala, that is you.
ఒక పక్కన అన్ని వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకుని సర్వనాశనం చేస్తూ మీ కక్ష సాధింపు కోసం మీరు నీతులు చెప్తారా మీడియా ముందుకొచ్చి? సిగ్గుపడాలి. ఇంకా ఈయన గారు చెప్తారండి విచారణ గురించి మాట్లాడుతూ, ఏ మీకేంటి వచ్చినటువంటి నొప్పి ఏంటి, విచారణ చేస్తే తప్పేంటి అమరావతి భూములకు సంబంధించని. ఆ రోజున మేము ఛాలెంజ్ చేయటమే కాకుండా మీరు దమ్మాలపాటి గారి గురించి ఏదో చాలా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏదో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, లేదంటే ఏదో మా ప్రభుత్వ హయాంలో అడ్వకేట్ జనరల్గా ఆయన పనిచేశారని చెప్పి ఏదో ఆయన బ్రాండ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా కార్యకర్తగా. He is a senior most advocate in high court. మీరు చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి పైన పోరాడినటువంటి ఒక నీతి గల అడ్వకేటు కాదనగలరా ఆ రోజున? దానికే కదా ఈ రోజున కక్ష సాధింపు. ఆ రోజున దమ్మాలపాటి గారు మీ నాయకుడు చేసినటువంటి అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి న్యాయస్థానాలలో తన వాదనలు వినిపించారు కాబట్టే ఈ రోజున కక్ష సాధింపుతో ఆయన పైన దాడి చేస్తున్న మాట నూటికి నూరు శాతం వాస్తవం.